నీరజ్ చోప్రా ఒలింపిక్స్లో రెండో గోల్డ్ మెడల్ను సాధించేందుకు సిద్ధమవుతున్నాడు. టోక్యో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించి చరిత్ర సృష్టించిన ఈ బల్లెం వీరుడు ఆ హిస్టరీని రిపీట్ చేసేందుకు ఉవ్విళ్ళూగుతున్నాడు. అయితే క్వాలిఫికేషన్ రౌండ్లో ఫస్ట్ అటెంప్ట్లోని జావెలిన్ త్రోను 89.3 మీటర్ల దూరం విసిరి గ్రూప్లో అగ్రస్థానంలో నిలిచి నేరుగా ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకున్నాడు. ఇక ఫైనల్లో దాయాది దేశమైన పాకిస్తాన్ అథ్లెటిక్ అర్షద్ నదీంతో పసిడి పోరులో తలపడనున్నాడు. ఈ నేపథ్యంలో టీమిండియా స్టార్ క్రికెటర్ మన రిషబ్ పంత్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడు. ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్ గెలిస్తే ఏకంగా ఎన్ని కోట్ల రూపాయల బహుమతి ఇస్తాడో మనం మాటలో చెప్పలేం. ప్యారిస్ ఒలింపిక్స్లో కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ రకంగా నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్ గెలిస్తే వాళ్ళకి 1,00,089 రూపాయలు బహుమతిగా ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే నీరజ్ చోప్రా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే ఒక లక్కీ విన్నర్కు, అంటే నీరజ్ చోప్రా కాదు ఇచ్చేది, ఒక లక్కీ విన్నర్కు 1,00,089 రూపాయలను గిఫ్ట్గా ఇస్తానని, దానికి మీరు ఏం చేయాలంటే నా ట్వీట్ను లైక్ చేసి ఎక్కువ కామెంట్స్ చేయాలని, ఇలా ఎవరైతే చేస్తారో ఆ లక్కీ విన్నర్కి డబ్బులు ఇస్తానని, అలాగే టాప్ 10లో నిలిచిన వారికి విమాన టికెట్లు స్పాన్సర్ చేస్తానని, ఇండియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు నా సోదరుడు నీరజ్ చోప్రాను సపోర్ట్ చేయండి అంటూ రాసుకొచ్చాడు రిషబ్ పంత్. మరి ఇంకెందుకు ఆలస్యం అంటూ అందరూ కూడా ట్వీట్లకి లైక్లు కొట్టేస్తున్నారు.